అందరికీ నమస్కారం. భారతదేశంలో అనుకోకుండా భారత ఉపరాష్ట్రపతి పదవికి ఎన్నికలు వచ్చినాయి. ఎందుకంటే ప్రస్తుత ఉపరాష్ట్రపతి గారు ఆయన రాజీనామా చేశారు. ఆయన వ్యక్తిగత కారణాలు అని చెప్పి ఏదో చెప్పారు. ఏ కారణాలతో అయితే ఆయన రాజీనామా చేశారు. ఇకపోతే ఇప్పుడు బీజేపీ దాని మిత్రపక్షాల తరపున సిపి రాధాకృష్ణన్ అనే ఒక తమిళనాడుకు చెందిన ఒక ఆయన్ని నిలబెడుతున్నారు. ఆయన ఫక్త్ బీజేపీ పార్టీకి సంబంధించిన వ్యక్తి, బీజేపీ సిద్ధాంతాలు కలిగిన వ్యక్తి. అట్లాగే కాంగ్రెస్ పార్టీ దాని మిత్రపక్షాలు అంతా ఇండియా కూటమి అంతా కలిపి జస్టిస్ సుదర్శన్ రెడ్డి అని చెప్పి తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన తెలుగు వ్యక్తిని నిలబెడుతున్నారు. ఆయన హైదరాబాద్ వాస్తవ్యులు, తెలంగాణ వాస్తవ్యులు, ఆయన్ని నిలబెడతారు. ఇప్పుడు ఏంటంటే కొన్ని పార్టీలు తమిళనాడులో డిఎంకే బీజేపీకి వ్యతిరేకంగా ఇండియా కూటమిలో ఉంది. అట్లాగే ఇక్కడ బీజేపీతో కలిసి చంద్రబాబు నాయుడు గారు కానీ, లేకపోతే ఆయన తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన కానీ బీజేపీతో కలిసి ఉన్నాయి. తటస్థంగా ఉన్న పార్టీ వైఎస్ఆర్సీపీ. ఏ పార్టీకి లోని ఏ కూటమిలోని లేదు, కానీ ప్రతిసారి కూడా బీజేపీకే మద్దతు ఇస్తుంది ఆ పార్టీ. ఇప్పుడు సమస్య ఏంటయ్యా అంటే పివి నరసింహారావు భారత ప్రధానమంత్రిగా మన తెలుగువాడు చేసిన వ్యక్తి ఆయన. ఆయన ఆంధ్రప్రదేశ్లో పోటీ చేసినప్పుడు ఎన్టీ రామారావు అప్పుడు పివి నరసింహారావు కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసినా సరే ఎన్టీ రామారావు ఆయన మీద గౌరవంతో మన తెలుగువాడు ప్రధానమంత్రి అంటే మాటలు కాదు కదా, అటువంటి టైంలో ఆయన మీద పోటీ పెడతాం భావ్యం కాదు అనే ఉద్దేశంతో చాలా పెద్ద మనసు చేసుకుని తెలుగు జాతి కోసం ఏర్పడ్డ పార్టీ మనదే, మనం తెలుగువారు మనం మనం గౌరవించుకోకపోతే ఎట్లాగా, తెలుగువారి ఆత్మాభిమానం పెంపొందించాలి, తెలుగువారికి ఎక్కడ నష్టం జరగకూడదు అనే ఉద్దేశంతో పివి నరసింహారావు మీద ఆయన పోటీ పెట్టాల. అదేవిధంగా వెంకయ్యనాయుడు గారికి ఉపరాష్ట్రపతి వచ్చినప్పుడు చాలామంది సంతోషించారు, చాలామంది ఆనందపడ్డారు, వాళ్ళ అభిప్రాయాలు తెలియజేశారు. ఇప్పుడు అదే తెలుగువారు అంటే తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఉన్న తెలుగుకు సంబంధించిన ఈ ఎంపీలు, రాజ్యసభ లోక్సభ సభ్యులందరూ కూడా ఇప్పుడు సుదర్శన్ రెడ్డి గారికి పార్టీలకు అతీతంగా ఓటు వేసి తెలుగువారి ఆత్మగౌరవాన్ని పెంపొందిస్తారని చెప్పి ఆశించడంలో తప్పులేదు. ఎందుకంటే ఇక్కడ గొప్ప అదృష్టం ఏంటయ్యా అంటే ఇక్కడ పార్టీ విప్పు జారీ చేయడానికి ఉండదు ఉపరాష్ట్రపతి ఎలక్షన్స్లో, నెంబర్ 1. నెంబర్ 2, యాంటీ డిఫెక్షన్ లా, ఈ ఫిరాయింపుల నిరోధక చట్టం కూడా దీనికి వర్తించదు ఉపరాష్ట్రపతి ఎలక్షన్కి. కాబట్టి ఎవడు దేనికి వేసాడో కూడా తెలియదు, సీక్రెట్ బ్యాలెట్ అది. కాబట్టి ఈ పార్టీలు లోపాయికారిగా తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన కానీ, వైఎస్ఆర్సీపీ కానీ కేసీఆర్ గారికి కేసీఆర్ గారు కానీ, ఈ నలుగురు కూడా వాళ్ళ మెంబర్స్ని, నేను ఇన్ని పార్టీలు చెప్తానంటే వీళ్ళు రేపొద్దునకు ఉంటారో, ఏ పార్టీ వాడు ఎందులోకి మారిపోతున్నాడో, గంట పోయాక ఈ వీడియో అయ్యేటప్పుడు చూస్తే ఎవడే పార్టీలో ఉన్నాడో కూడా తెలియదు మనకి. చెప్తూ వాళ్ళందరినీ కోరి ప్రార్థించేది ఏంటంటే, మీకు ఒక అదృష్టం, మీ పార్టీ విప్పిచ్చింది, విప్పు ధిక్కరించలేం అని చెప్తానికి లేదు. అట్లాగే అయ్య బాబోయ్ మేము పార్టీకి వ్యతిరేకంగా ఎత్తే మా సభ్యత్వం పోద్దంటానికే లేదు. కాబట్టి గొప్ప అవకాశం కాబట్టి అట్లాగే ఈ బీజేపీ పార్టీ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ కేంద్ర ప్రభుత్వం అంతా కూడా తెలుగుదేశం మీద ఆధారపడి బతుకుతుందే కానీ తెలుగుదేశం దాని మీద ఆధారపడవలసిన పరిస్థితి లేదు ఈ 4 సంవత్సరాలు వచ్చే 4 సంవత్సరాల్లో. కాబట్టి ఇన్ని అవకాశాలు, ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి, తెలుగుకి ప్రాణం ఇచ్చే వ్యక్తి కాబట్టి, తెలుగువారు ఎక్కడున్నా సరే వాళ్ళ అభివృద్ధిలోకి రావాలని కోరుకునే వ్యక్తి కాబట్టి, తెలుగువారి ఆత్మగౌరవం అనే నినాదంతో పుట్టి పెరిగి పెద్దదై ఈ 40 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగిన తెలుగుదేశం పార్టీని మళ్ళీ గొప్ప అవకాశం వచ్చింది కాబట్టి తెలుగువారు అందరూ గౌరవించే విధంగా ఇది చేయాలని చెప్తూ, ఈ లోపల తెలుగు అంటే ప్రాణం పెట్టే మేధావులు నిజంగా ఎలకొలగా నేనేదో ఎటకారంగా అంటలేదు, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు, ఆయన మాటకు ముందు తెలుగు, మాటకు తర్వాత తెలుగు, మాట మధ్యలో ఒకసారి తెలుగు గురించి మాట్లాడతాడు ఆయన. ఆయన కట్టు బొట్టు ఆచార వ్యవహారాలు అన్నీ తెలుగులోనే ఉంటాయి. ఆ పంచకట్టు కానీ అది కానీ ఆ సాంప్రదాయబద్ధమైన భాష కానీ ఎన్ని కానీ ఆయన భారత ఉపరాష్ట్రపతి అంత అత్యున్నతమైన రెండో అత్యున్నతమైన ఉపరాష్ట్రపతి పదవి చేశారు ఆయన. ఇప్పుడు జరుగుతుంది కూడా ఉపరాష్ట్రపతి ఎన్నికే, దానికి మన తెలుగువాడు పోటీ చేస్తాడు కాబట్టి ఒక్కసారి మీరు ప్రజలకు ఒక పిలుపు ఇవ్వండి. అంత వద్దు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఎంపీలు ఒరే మీరంతా కూడా ఆ జస్టిస్ సుదర్శన్ రెడ్డికి వేయండి మన తెలుగోడు అని ఒకటి చెప్పండి, లేకపోతే సోషల్ మీడియా ద్వారా తెలియజేయండి. ఆ ఎక్స్లోనో ట్విట్టర్ అంటారు దాంట్లోనో దేంట్లోనో ఒక పోస్ట్ పెట్టేయండి, వదిలిపోద్ది. అట్లాగే మాజీ భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ గారు, ఈయన వెంకయ్యనాయుడు గారిని కాటాలో ఎత్తే ఏ కాటాకి తెలియదు ఎటు మొగ్గాలా అనేది, అంత తెలుగు భాష అభిమానం కలిగిన వ్యక్తి. అసలు ఎవడో తెలుగు చదువుకోకూడదు చిన్నప్పుడు, బాగా పెద్ద అయ్యాక పెళ్ళి అయ్యాక అప్పుడు తెలుగు చదువుకోవాలన్న విధంగా ఈయన ప్రాథమిక స్థాయిలో తెలుగు విద్య వద్దని చెప్పి పోరాడుతున్న వ్యక్తి. వీళ్ళ మీద నాకు ఎందుకంటే వీళ్ళంటే గౌరవం, చాలా గౌరవం. కాకపోతే ఏంటంటే తెలుగు ఇంట్లో మాట్లాడుకుని ఎడుతాం కదా, ప్రాథమిక విద్యలో పాఠశాలలో తెలుగు వద్దంటున్నారు కాబట్టి వీళ్ళంటే నాకు బాధ. అదేవిధంగా తండ్రి గారి ద్వారా సంక్రమించిన తెలుగు వారసత్వం పట్టుకుని ఆ తెలుగు కార్యక్రమం ఈ తెలుగు కార్యక్రమాలు చేస్తున్న ప్రస్తుత అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ గారు, వీళ్ళ ముగ్గురు కలిపి తెలుగు ప్రజలందరికీ ఒక సందేశం ఇవ్వండి. అదేవిధంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన రాజ్యసభ, లోక్సభ సభ్యులను కూడా మీరు సుదర్శన్ రెడ్డి గారికి ఓటేసి తెలుగు జాతిని గౌరవించినట్టు అవుతుంది, తెలుగును బతికించినట్టు అవుతుంది, తెలుగువారి ఆత్మ గౌరవం కాపాడినట్టు కూడా అవుతుంది అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, తప్పనిసరిగా మీరు ఈ పని చేసి పెడతారని చెప్పి ఆశిస్తూ, తెలుగు ఎంపీలకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తాం. తెలుగు జాతిని కాపాడటానికి మీకు ఒక మంచి అవకాశం వచ్చింది కాబట్టి దాన్ని కాపాడుకోండి, మీ ఆత్మాభిమానాన్ని కాపాడుకోండి, తెలుగువారి ఆత్మ గౌరవాన్ని కాపాడండి. ఉంటాను, నమస్కారం, నామాత్రం, జై హింద్.